Hi friends, బాగున్నారా? నేను ఈరోజు pav bhaji చేస్తున్నాను. అందరికీ చాలా ఫేవరెట్ కదా pav bhaji. ముంబైలోనే కాదు, చాలా స్టేట్లో pav bhaji అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుగులో చూద్దాం. చాలా ఈజీ అండ్ టేస్టీ. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా సింపుల్ ఐటమ్స్తో నేను చూపిస్తున్నాను. ఇలా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా. ఇప్పుడు నేను ఫైవ్ మెంబర్స్కి సరిపడా అయితే చేస్తున్నాను. ఒక ఒక పెద్దది బటాటా తీసుకున్నాను, ఓ రెండు క్యారెట్లు, ఒక హాఫ్ బీట్రూట్. వీటిని కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేయాలి. మళ్ళీ పచ్చి శనగల్ని కూడా, పచ్చి తెల్ల శనగలు వాటిని కూడా నానబెట్టుకొని మళ్ళీ బాయిల్ చేసుకొని వీటన్నిటిని మిక్సర్ పట్టుకోవాలి. మీకు మరీ సన్నగా కావాలా లేదంటే కొంచెం మీడియం సైజులో మిక్సర్ మీకు సరిపడా మీకు ఎలా తినాలి అనుకుంటే అలా మిక్సర్ పట్టేసుకోండి. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసి ఇందులో ఆయిల్ వేస్తున్నాను. టూ స్పూన్ ఆయిల్ వేసేసి ఓ రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, మూడు మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక half two half tea spoon ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోండి. ఇవి కూడా సన్నగా తరుముకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ధనియాల పొడి కూడా వేసుకోండి హాఫ్ టీ స్పూన్. ఇందాక రెడీ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసి బాగా కలుపుకొని మీకు సరిపడా కారం ఉప్పు అయితే వేసుకోండి. నేను వన్ స్పూన్ అయితే కారం, వన్ స్పూన్ వన్ స్పూన్ చిన్న స్పూన్ సాల్ట్ అయితే వేసినాను. మీ స్పైస్కి తగ్గట్లు వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ లాస్ట్లో pav bhaji మసాలా మనకు మార్కెట్లో దొరుకుతాయి, ఏ బ్రాండ్ అయినా సరే మంచిది తీసుకొని వేసుకోండి. pav bhaji మసాలా అని ఉంటుంది, అది లాస్ట్లో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఆనియన్స్, టమాటాలు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో నింబు కూడా పిండేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని సైడ్లో పెట్టుకోవాలిగా. ఇది సైడ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనము పావులను అయితే బటర్తో ఇట్లా వేడి చేసుకోవాలి. పావుని ఇట్లా బటర్ని ఇట్లా పెనం మీద వేసి ఈ పావులని ఇట్లా మంచిగా బ్రౌన్లో కొంచెం వేయించాలి. నేను ఎలా వేయిస్తున్నానో అలా వేయించాలి. రెండు పావులను తీసుకొని మధ్యలో నుంచి కట్ చేసి ఇట్లా బటర్ వేసి వేయిస్తున్నాను. ఇట్లా వేయించిన తర్వాత గరం గరం ప్లేట్లో వేసేసి ఇప్పుడు కర్రీని కూడా ఇందులో షిఫ్ట్ చేసేసుకొని ఇందులో బటర్ వేసి పైనుంచి బటర్ వేసేసి కొన్ని ఆనియన్స్, టమాటాలు, కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని వేడివేడిగా ఈ పావుతో ఈ కర్రీ తింటే pav bhaji సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఇష్టమే అనుకుంటాను. ఇలా ఈజీ వేలో కూడా చేస్తారు అని నేను మీకు చూపిస్తున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ కదా, చాలా సింపుల్ ఐటమ్స్తో, ఇంకా ఎక్కువ ఐటమ్స్తో కూడా చేయొచ్చు. కానీ మెల్లిమెల్లిగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది సింపుల్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. Thank you for watching. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి.